హే హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? పాపం ఎదుటివారిని అనుమానించేలా చేస్తుంది, ఎదుటివారి యొక్క నమ్మకాన్ని కోల్పోయేలా చేస్తుంది అనడానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక ఇద్దరు చిన్నపిల్లలు ఎదురెదురింట్లో ఉంటూ ఆడుకుంటూ ఉంటారు ఎప్పుడు. అలా ఆడుకుంటున్న సమయంలో వీడు అమ్మాయికి వాడు ఆడుకుంటున్నటువంటి గోళీలు అమ్మాయికి ఇస్తాడు. ఇచ్చినప్పుడు అమ్మాయిలకి నీలం కలర్ రంగులంటే అమ్మాయికి ఇష్టం కదా, ఆ గోళీలు తీసుకుంది. తర్వాత అమ్మాయి వాళ్ళ నాన్న ఫారెన్ నుంచి చాక్లెట్లు తీసుకొచ్చాడు. ఆ చాక్లెట్లలో నుంచి అమ్మాయి వాడికి ఒక చాక్లెట్ ఇచ్చింది. అలాగా మరుసటి రోజు ఒక చాక్లెట్ ఇచ్చింది, ఆ తర్వాత రోజు కూడా ఒక చాక్లెట్ ఇచ్చింది. వీడికి డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి నీ దగ్గర ఎన్ని చాక్లెట్లు ఉన్నాయి అనగానే, ఓ నా దగ్గర చాలా చాక్లెట్లు ఉన్నాయి అంటుంది. అప్పుడు వీడికంటే చాక్లెట్లు అంటే ఇష్టం. అప్పుడు వీడు అంటాడు, నా దగ్గర ఉన్న గోళీలన్నీ నీకు ఇచ్చేస్తాను, నీ దగ్గర ఉన్న చాక్లెట్లన్నీ నాకు ఇస్తావా అన్నప్పుడు అమ్మాయి ఓకే అంటుంది. అప్పుడు ఎవరింటికి వాళ్ళు వెళ్ళి వాళ్ళు తీసుకురావడానికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయినప్పుడు అమ్మాయి తన దగ్గర ఉన్న చాక్లెట్లన్నీ తీసుకుని వచ్చి రెడీగా ఉంటుంది. వీడు కూడా తన దగ్గర ఉన్నటువంటి గోళీలన్నీ తీసుకురావడానికి వెళ్ళి తీసుకుంటూ వాడు ఆలోచన చేస్తున్నాడు. ఏమని ఆలోచన చేస్తున్నాడంటే, నా దగ్గర ఉన్న గోళీలు ఇన్నే ఉన్నాయన్న సంగతి అమ్మాయికి ఎలా తెలుసు? నా దగ్గర ఇన్ని గోళీలు ఉన్న సంగతి అమ్మాయికి తెలియదు కదా, కనుక నేను కొన్ని గోళీలు దాచుకుని కొన్ని గోళీలే ఇస్తే బాగుంటుందని వాడు కొన్ని గోళీలు తీసుకొచ్చి అమ్మాయికి ఇచ్చేస్తాడు. తన దగ్గర ఉన్న చాక్లెట్లన్నీ వీడికి ఇచ్చేస్తుంది. ఆ రోజు అలా ఆడుకుని ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత చక్కగా ప్రశాంతంగా అమ్మాయి పడుకుంటుంది. వీడు కూడా పడుకోవడానికి వెళ్తాడు. కానీ వీడికి నిద్ర పట్టుకోకుండా ఏం చేస్తున్నాడంటే ఆలోచిస్తున్నాడు. ఏమని ఆలోచిస్తున్నాడంటే, నేను సగం గోళీలే ఇచ్చాను కదా, అమ్మాయి కూడా అన్ని చాక్లెట్లు ఇచ్చిందా కొన్ని దాచుకుని ఇచ్చిందా అని ఆలోచిస్తూ ఉన్నాడు. తన దగ్గరున్న అన్ని చాక్లెట్లు పూర్తిగా ఇచ్చిందా లేదని వీడు అనుమానం పడతా ఉన్నాడు. ఇది మనకు అర్థమైతే మన నిజ జీవితంలో కూడా చాలామంది తను చేసినటువంటి తప్పును కప్పిపెట్టుకోవడానికి, తను చేసినటువంటి తప్పును సరిచేసుకోకుండా ఎదుటివారిని తప్పు పట్టడాన్ని చూస్తూ ఉంటారు. మనం తప్పు చేసామని ఎదుటివారు కూడా తప్పు చేశారని ఆలోచించడం చాలా తప్పు. మనం పాపులమని ఎదుటివారు కూడా పాపులేనని ఆలోచించడం కూడా చాలా పొరపాటు. దీన్ని బట్టి పాపం ఎంత ప్రమాదకరమైందో మనకు అర్థం కావాలి. ఎదుటివారిని అనుమానించేలాగా చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన వాళ్ళందరికీ షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ ఛానల్ కనుక ఇప్పుడే కనుక చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను. Thank you for watching.